హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉండారు? అందరూ బాగుండారా? నేనైతే చాలా బాగుండా. మా మేడం అయితే లూలు పిలుచుకొని వచ్చింది. ఇక్కడ రేట్లు ఎక్కువ ఉన్నాయనేసి మళ్ళీ ఇక్కడ అల్ నసీం పెద్ద జమియా, ఇది అంటే సూపర్ మార్కెట్. ఇంక ఇక్కడ మా మేడం వచ్చేసి లోపలికి వెళ్ళిపోయింది. ఇంక నేను కూడా పోవాలా లోపలికి. కారు ఒకటి నిలబెట్టినారు లక్కీ డ్రాకి, ఎవరో గుద్దేసినారు దీనికి, నొక్కంతా పడిపోయింది ముందర, చూసినారు కదా. సరేలే అనుకొని మటన్ ఫ్రెష్గా పొట్టేలు కోసుకొని వచ్చి ఏలాడ తీసి ముక్కలు ముక్కలు చేసి ఇట్లా ప్యాక్ చేసి రేట్లు తగిలిస్తూ ఉంటాడు దానికి. ఒక అర కేజీ కావాలరా అంటే ఈ రేట్ అని చెప్పినాడు. ఎంత ఉంది అంటే రేటు సుమారుగా మూడు దినార్లు ఉంది. అబ్బా అని భయం వేసేసి పక్కకు వచ్చేసినాడు. చూడండి ఎలాడ తీసినాడు. పక్కకు వచ్చేస్తే ఈ కోళ్ళు బాగా చేసి తగిలించి పెట్టి ఉన్నాడు. ఇవి కూడా కోళ్ళు ప్యాక్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టినాడు. ఇవి కూడా రేటు ఎక్కువే చూడండి. ఇవన్నీ మసాలా మసాలాలు వేసి తగిలిచ్చేసి ప్యాక్ చేసేసి ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టేసినాడు. భలే రేట్లు ఉన్నాయి. మన జీతాలలో కొనాలా తినాలా అంటే మనం కొంచెం ఆలోచించాల్సింది వస్తుంది. తినాలనిపిస్తుంది, పోతాం కొనాలనేసి, ఆడికి పోతే ఆ రేట్లు చూసి వెనకడికి వేయాల్సింది వస్తుంది. ఇక్కడైతే మా మేడం ఉంది. ఇక్కడ నేను ఆ సైడ్ ఉన్నా, ఇప్పుడు ఈ సైడ్కి వచ్చినా. ఇక్కడ మా మేడం షాపింగ్ చేస్తూ ఉంది. అన్ని ఫ్రూట్స్ చూడండి, ఫ్రూట్స్ కూడా భలే రేట్లు ఉన్నాయి, భలే రేట్లు ఫ్రూట్స్ కూడా. ఈ బాక్స్ ఒకటి మూడు వందల యాభై నాలుగు వందల దగ్గర దగ్గర పడుతుంది ఇది. ఈ బాక్స్ జామకాయ ఎట్లా ప్యాక్ చేసినారో చూడు, ప్యాకింగ్కే సగం లెక్క తీసేసుకుంటారేమో వీళ్ళు. ఇట్లుంటాయి పరిస్థితులు. లూజ్ కూడా నార్మల్ లూజ్ కూడా పెట్టి ఉండారు, కిలోల కింద తీసు కిలోలు కిలోలు తీసుకునేదానికి. చూడండి ఎట్లా ప్యాక్ చేసి పెట్టినారు. ఈ ప్యాకింగ్కే చూసుకునేలా కోయేటోళ్ళ దగ్గర అంటే డబ్బులు ఉంటాయి, వాళ్ళకి కావాల్సింది అనుకుంటే కొనేస్తారు వాళ్ళు, ఆలోచించరు రేట్ల గురించి. మనం ఆలోచించుకోవాల్సిందే, వీళ్ళకి ఆలోచించేది ఏముండదు. ఆ వస్తువు కావాలంటే ఆ వస్తువు కొనేయడమే. ఎందుకంటే లగ్జరీ లైఫ్ కదా వాళ్ళది, వాళ్ళ లైఫ్కు మనం ఏం చేసేది ఉండదు. తీరా షాపింగ్ అయిపోయింది, బయటకు వచ్చేసిన అర్బానా తోసుకొని. చూడండి ఎంత షాపింగ్ చేసింది మా మేడము. చక్కగా బండి కాడికి వచ్చిన తోసుకొని మొత్తం బండిలో పెట్టేసి డోర్ వేసుకుంటా ఉండా, ఎందుకంటే లేట్ అయిపోతుంది మళ్ళీ అనేసి డోర్ వేసేసి ఇంక ఇంటికి అయితే వచ్చేసిన. ఇంటికాడ డోర్ తీసి సామాన్లన్నీ దించేసి డోర్ కాడ పెట్టేస్తా. మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఫుల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.